హైదరాబాద్ కమిషనరేట్ పోతాను.
ఇక్కడ మన్సూరాబాద్ డివిజన్లో మన ఎమ్మిరెడ్డి గార్డెన్ ఎదురుకున్నట్టు విజయశ్రీ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్లు, కాలనీ సభ్యులందరూ కలిసి ఖాళీ ప్లాట్లలో చెత్త వేస్తారు. చెత్త ఆటోకి వేయమని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా వినలేదట. వినకుండా బైక్ల మీద తీసుకొచ్చి మధ్యాహ్నం పూట అన్ని తీసుకొచ్చి కుప్పేస్తున్నారు. వాళ్ళు వెల్ఫేర్ వాళ్ళు మంచి ప్లాన్ చేశారు. హెచ్చరిక, ఇక్కడ చెత్త వేసేవారు మనుషులు కాదు, పందులు, కుక్కలు, గాడిదలు. ఇక మరి ఎన్నిసార్లు చెప్పినా వినకపోతే ఏం చేస్తారు? వాళ్ళు కూడా మంచి ప్లాన్ చేశారు. ఇంకా నీచమైన భాష కూడా వాడాలి. ఎందుకంటే అన్ని పనులు GHMC వాళ్ళు ఎంత గలీజున్నా తీసుకుపోతారు. కానీ 50 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయలు ఇవ్వడానికి తప్పించుకోవడానికి ఇట్లా కాలనీ అంతా ఖరాబ్ అయిపోయి ఇక్కడ అయినా సరే అప్పుడప్పుడు పడుతున్నట్టున్నాయి. డైపర్లు, గలీజు, అంత చెప్పరాని అన్నట్టు కవర్లన్నీ తీసుకొని బయట వేస్తారు. వీళ్ళు మంచి పని చేశారు. విజయశ్రీ కాలనీ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మిగతా కాలనీలో కూడా ఇట్లా పెట్టండి. అప్పుడన్నా కనీసం మంచి మాట చెప్తే వినకపోతే ఇలాంటివి వస్తాయని చెప్పి చేసేటోనికన్నా బుద్ధి ఉండాలి. ఇంత కాలనీ వెల్ఫేర్ వాళ్ళు ఇలాంటి చర్యలు చేపడితేనే ఓ 80% GHMC take up చేస్తే 20% GHMC మన కాలనీ వాళ్ళు తీసుకుంటే మంచి చర్యలు, కాలనీ నీట్గా ఉంటుంది.